రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం దశాబ్దాల తరబడి మగ్గుతున్న సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే విషయంలో విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. తెలంగాణ కొత్త ఆర్ఓఆర్ చట్టం ప్రకారం సాదా బైనామా భూముల క్రమబద్ధీకరణకు ప్రభుత్వం అవకాశం ఇచ్చిన సంగతి తెలిసిందే. మరోసారి గడువు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. మరి ఆ వివరాలు ఏంటో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. సాదా బైనామా భూముల క్రమబద్ధీకరణకు ప్రభుత్వం మరో అవకాశం ఇచ్చింది. మరి అధికారికంగా దస్తావేజులు పొందాలంటే ఏం చేయాలి? ఆ వివరాలు ఇప్పుడు నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఈ వారం తెలంగాణ ప్రభుత్వం సాదా బైనామా భూముల క్రమబద్ధీకరణకు మరొకసారి అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు జీవో కూడా జారీ చేయడం జరిగింది. ఎవరైతే తెల్ల కాగితాల మీద, స్టాంపు కాగితాల మీద, నోటి మాట ద్వారా, రిజిస్టర్డ్ కాని దస్తావేజుల ద్వారా భూములు కొనుగోలు చేశారో అలాంటి వాళ్ళందరూ పట్టాలు పొందడం కోసం అక్టోబర్ పన్నెండవ తారీఖున తెలంగాణ ప్రభుత్వం మరొక జీవో జారీ చేస్తూ దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా సాదా బైనామా భూముల క్రమబద్ధీకరణకి దరఖాస్తు చేసుకునే అవకాశం వచ్చింది. ఈ సాదా బైనామా భూములు ఏంటి, వీటిని ఏ విధంగా క్రమబద్ధీకరణ చేసుకోవచ్చు, తెలంగాణ కొత్త జీవో ఏం చెప్తుంది, ఆంధ్రప్రదేశ్లోని పరిస్థితి ఏంటి, రెండు కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఉమ్మడి రాష్ట్రం విషయంలో చూసినట్లయితే ఈ సమస్య ఉమ్మడి రాష్ట్రంలో ఉంది. ఉమ్మడి రాష్ట్రంలోనే కొన్ని చట్టాలు, కొన్ని జీవోలు వచ్చాయి. వాటి గురించి మాట్లాడుకుందాం. ఆ తరువాత తెలంగాణలో ఏం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఏ మార్పులు వచ్చినాయో చర్చిద్దాం. ఇక చివరిగా తెలంగాణలో ఇప్పుడు వచ్చిన కొత్త జీవో ఏం చెప్తుంది, ఆ మేరకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే అంశాలు కూడా చూద్దాం. ఈ మూడుని విడివిడిగా పరిశీలించి చూసే ప్రయత్నం ఇప్పుడు మనం చేద్దాం. ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆరు ఆరు చట్టం వచ్చేంత వరకు కూడా సాదా బైనామా ద్వారా, నోటి మాటల ద్వారా భూములు కొనుగోలు చేసిన వాళ్ళు కూడా క్రమబద్ధీకరణ చేసుకోవడానికి తెలంగాణలో వెసులుబాటు ఉన్నది. అది క్రమబద్ధీకరణ కూడా అనము, ఆ పట్టాలు ఇచ్చే అధికారం తహసీల్దార్కి ఉండేది. తెలంగాణలో పాత ఆరు ఆరు చట్ట ప్రకారం ఎవరైనా సరే భూముల కొనుగోలు అమ్మకాలు చేసినట్లయితే అది రిజిస్టర్డ్ దస్తావేజ్ ద్వారా జరిగితే సబ్ రిజిస్ట్రార్ నుంచి తహసీల్దార్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళేది, మళ్ళీ కొత్తగా మ్యూటేషన్ కోసం దరఖాస్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎవరైనా రిజిస్టర్డ్ దస్తావేజ్ ద్వారా కాకుండా మరొక మార్గంలో భూములు వచ్చినట్లయితే ఆ గ్రామ పట్వారీ లేదా విఆర్ఓ మార్పుల రిజిస్టర్లో రాసేవాళ్ళు.
సంవత్సరానికి ఒకసారి జమాబందీ జరిగినప్పుడు మార్పుల రిజిస్టర్లో ఉన్న వివరాల మీద విచారణ జరిగేది. ఏ వివాదం లేకపోతే మార్పుల రిజిస్టర్లో ఉన్న వివరాలన్నీ కూడా హక్కుల రికార్డుకి ఎక్కేటివి. వివాదం ఉంటే అక్కడ తహసీల్దార్ పరిష్కరించి వాటిని హక్కుల రికార్డుకు ఎక్కించేవాడు. ఆ విధంగా పట్టా వచ్చేది. కానీ ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆర్ఓఆర్ చట్టం రూపొందించుకున్నామో, ఈ ఆర్ఓఆర్ చట్టం, పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం ఏమంటుందంటే, ఎవరైనా సరే భూములు కొనుగోలు చేస్తే రిజిస్టర్డ్ దస్తావేజు ఉంటేనే ఆర్ఓఆర్ చట్టం కింద పాస్ పుస్తకం టైటిల్ జారీ చేస్తారు. రిజిస్టర్డ్ దస్తావేజు కనుక లేకపోతే పాస్ పుస్తకం ఇవ్వడానికి వీలు లేదు అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన ఆర్ఓఆర్ చట్టం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన ఆర్ఓఆర్ చట్టం మేరకు పాస్ పుస్తకాలు పొందాలంటే దస్తావేజు తప్పనిసరి ఉండాలి. చాలా ప్రాంతాలలో, అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అటు రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ మూడు ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల రిజిస్టర్డ్ దస్తావేజు లేకుండానే భూముల అమ్మకాలు కొనుగోలు జరిగాయి. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటి, వీళ్ళని వీళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలంటే ఏం చేయాలని ఒక ఆలోచనతోటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆర్ఓఆర్ చట్టానికి ఒక కీలక సవరణ చేయటం జరిగింది. ఈ సవరణ చేసి ఆర్ఓఆర్ చట్టంలో సెక్షన్ ఐదు ఏని చేర్చారు. ఈ సెక్షన్ ఐదు ఏ ప్రకారము సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేసే అధికారాన్ని తహసీల్దార్లకి కట్టబెట్టారు. ఎవరైతే సాదా బైనామాల ద్వారా భూములు కొనుగోలు చేశారో, అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ల ద్వారా భూములు కొన్నారో, ఆ అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్కి రిజిస్టర్డ్ డాక్యుమెంట్కు ఉన్న విలువ కల్పించే అధికారం తహసీల్దార్లకు ఇచ్చారు. అట్లా విలువ కల్పిస్తూ థర్టీన్ బి సర్టిఫికేట్ కనుక తహసీల్దార్ జారీ చేస్తే అవన్నీ కూడా రిజిస్టర్డ్ దస్తావేజులు అయిపోతాయి. కాబట్టి పాస్ పుస్తకం టైటిల్ ఇవ్వడానికి వీలవుతుంది. అట్లా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి రాష్ట్రంలో పలు దఫాలుగా దరఖాస్తులు తీసుకొని sada bainama క్రమబద్ధీకరణలు జరిగాయి. ఇక రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా sada bainama క్రమబద్ధీకరణ అంశంలో కొన్ని మార్పు చేర్పులు చేశాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం చేసిన సవరణ ఏం చెప్తుందంటే, దస్తావేజు లేకున్నా సరే సవరణ చేయడానికి వీలవుతుందని ఒక మార్పు చేశారు. ఇక రెండో మార్పు ఏంటంటే ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక మూడో మార్పు కట్ ఆఫ్ డేట్ మార్చారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న చట్టమేమో ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల సంవత్సరం నాటికి కొనుగోలు చేసిన వాళ్ళకి మాత్రమే వెసులుబాటు ఉంది. తెలంగాణ రాష్ట్రం ఆ కట్ ఆఫ్ డేట్ని జూన్ రెండు రెండు వేల పద్నాలుగుగా మార్చింది. అంటే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన అమ్మకాలు కొనుగోలు కూడా క్రమబద్ధీకరణ చేయటం కోసం వెసులుబాటు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. అంటే మూడు కీలక మార్పులు: ఫీజు లేదు, కట్ ఆఫ్ డేటు మారింది. నోటి మాట ద్వారా జరిగిన అమ్మకాలు కొనుగోళ్ల క్రమబద్ధీకరణ కూడా వీలవుతుంది అని చట్ట సవరణ చేశారు. ఆ మేరకు దరఖాస్తు తీసుకున్నారు. రెండు వేల పదిహేడు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా దరఖాస్తుల స్వీకరణ జరిగింది. దాదాపుగా పన్నెండు లక్షల దరఖాస్తులు తెలంగాణలో వచ్చినాయి. ఈ పన్నెండు లక్షల దరఖాస్తుల్లో అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పిన లెక్కల ప్రకారం తీసుకున్న ఆరున్నర లక్షల ఎకరాల భూమికి sada bainama క్రమబద్ధీకరణ చేసి పాస్ పుస్తకాలు, టైటిల్ డీడు జారీ చేయటం జరిగింది. ఇప్పుడు మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ అప్లికేషన్స్ల గడువు పొడిగించింది. రెండు వేల పదిహేడులో ముగిసిపోయిన గడువుని మరొకసారి అవకాశం ఇచ్చారు. ఈ జీవో ఏం చెప్తుందంటే ఇప్పుడు పేర్కొన్న నియమాల మేరకు ముప్పై ఒకటి అక్టోబర్ ఇరవై ఇరవై వరకు దరఖాస్తు చేసుకోవటానికి మళ్ళీ అవకాశం వచ్చింది తెలంగాణలో. ఇది తెలంగాణ. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ కూడా ఈ చట్టంలో కొన్ని మార్పులు చేశారు. అక్కడ ఫీజు మాఫీ చేశారు. తెలంగాణ లాగానే స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజు ఏమీ లేకుండానే క్రమబద్ధీకరణ చేస్తారు. కానీ డాక్యుమెంట్ ఉండాల్సిందే. దస్తావేజు లేకుండా క్రమబద్ధీకరణ చేయటానికి ఆంధ్రప్రదేశ్లో వీల్లేదు. కట్ ఆఫ్ డేట్ మార్చారు. కట్ ఆఫ్ డేటు రెండు వేల సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు వరకు భూములు కొనుగోలు చేసిన వాళ్ళు క్రమబద్ధీకరణ చేసుకోవచ్చు. అంటే తెలంగాణలో వచ్చిన మూడు మార్పులలో రెండు మార్పులు అక్కడ వచ్చాయి. ఫీజు లేదు, కట్ ఆఫ్ డేట్ మారింది. కానీ నోటి మాట ద్వారా డాక్యుమెంట్ లేకుండా జరిగిన అమ్మకాలు కొనుగోళ్ళ క్రమబద్ధీకరణ చేయడానికి వీలు లేదు. ఇది ఉభయ రాష్ట్రాలలో sada bainama క్రమబద్ధీకరణకు సంబంధించి వచ్చిన మార్పులు.
కాగితాలకే పరిమితమైన భూములకు హక్కులు కల్పించే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ప్రక్రియలో భాగంగా ఎలాంటి నియమ నిబంధనలు ఉన్నాయి? ఎంత భూమి ఉన్న వాళ్లకు క్రమబద్ధీకరణ వర్తిస్తుంది? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఈ జీవో మేరకు, ఈ చట్టాల మేరకు దరఖాస్తు చేసుకోవచ్చు, అందరికీ కాదు. ఎవరు ఈ చిన్న సన్నకారు రైతులు? ఐదు ఎకరాల డ్రై ల్యాండు లేదా రెండున్నర ఎకరాల వెట్ ల్యాండ్ కంటే తక్కువ భూమి కలిగి ఉన్న వాళ్ళని చిన్న సన్నకారు రైతులు అంటాం. వీరు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. చిన్న సన్నకారు రైతులకి మేలు చేయటం కోసం వచ్చినదే sada bainama క్రమబద్ధీకరణ. మరి ఎలాంటి భూములకు దరఖాస్తు చేసుకోవాలి? ఇది అన్ని రకాల భూములకు వర్తించదు. కేవలం గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూములకు మాత్రమే ఈ చట్టము, ఈ జీవో వర్తిస్తుంది. అంటే గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమిని కొనుగోలు చేసిన చిన్న సన్నకారు రైతులు మాత్రమే దరఖాస్తు పెట్టుకోవాలి. ఇతరులకి, ఇతర భూములకి ఇది వర్తించదు. అంటే ఇళ్ల స్థలాలున్నా దీని కింద క్రమబద్ధీకరణ చేయరు. పట్టణ ప్రాంతాలలో ఏదైతే అర్బన్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఈ క్రమబద్ధీకరణ చేయడానికి వీల్లేదు. అంతేకాదు, అసైన్మెంట్ భూముల క్రమబద్ధీకరణ, అసైన్మెంట్ భూములు కొన్నాం, డీకేటీ భూములు, లావణి పట్టా భూములు కొన్నామంటే వాటి క్రమబద్ధీకరణ దీని కింద జరగదు.
దేవాదాయాలకు సంబంధించిన భూములు, వక్ఫ్ భూములు, ప్రభుత్వ భూములు ఇవేవి కూడా sada bainama ద్వారా కొనుగోలు చేస్తే క్రమబద్ధీకరణ జరగదు. నిషేధిత జాబితాలో ఏవైతే భూములు ఉన్నాయో వాటి క్రమబద్ధీకరణ చేయటానికి వీలు లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇతరత్ర రిజిస్ట్రేషన్ ద్వారా ఏ భూములనైతే మనం కొనడానికి వీలు లేదో వాటిని sada bainama ద్వారా కూడా క్రమబద్ధీకరణ చేయటానికి వీలు లేదు. ఇవి కేవలం పట్టా భూములకి మాత్రమే వర్తిస్తుంది. అంతేకాదు, భూముల కొనుగోలు ఈ కట్ ఆఫ్ డేట్ కంటే ముందు జరగాలి. ఇంతకుముందు పేర్కొన్న కట్ ఆఫ్ డేట్ ఏదైతే ఉందో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ఏదైతే కట్ ఆఫ్ డేట్ ఉందో ఈ తేదీ కంటే ముందు భూమి కొనుగోలు చేస్తేనే sada bainama క్రమబద్ధీకరణ వీలవుతుంది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తర్వాత కనుక భూములు కొనుగోలు చేస్తే sada bainama క్రమబద్ధీకరణ చేయడానికి వీల్లేదు. ఇవి ప్రధానమైన నియమాలు. జూన్ రెండు కంటే ముందు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు కొనుగోలు జరిగి ఉండాలి. గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమి అయి ఉండాలి. కొనుగోలు చేసిన వ్యక్తి చిన్న సన్నకారు రైతు ఉండాలి. అయితేనే దరఖాస్తు పెట్టుకోవాలి. మరి గిరిజన ప్రాంతం పరిస్థితి ఏంటి? షెడ్యూల్ ఏరియాస్ ఉన్నాయి. గిరిజన ప్రాంతాలలో sada bainama క్రమబద్ధీకరణ కింద నాన్ ట్రైబల్ దరఖాస్తు పెట్టుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఎల్టీఆర్ చట్టానికి లోబడి మాత్రమే క్రమబద్ధీకరణ జరగాలి. ఎల్టీఆర్ చట్టం ఏమంటుంది? ఒక గిరిజనేతరుడు గిరిజన ప్రాంతాలలో భూములు కొనుగోలు చేయడానికి వీల్లేదు. ఒక గిరిజన నుంచి కొనుగోలు చేయడానికి వీలు లేదు. ఇతర గిరిజనేతరుల నుంచి కూడా భూములు కొనడానికి వీలు లేదు. నాన్ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్కి భూములు రావడానికి వీల్లేదు. ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్ కూడా రావడానికి వీల్లేదు. మరి ఎవరికి వీలవుతుంది? ఒక గిరిజనుడి నుంచి ఇంకో గిరిజనులు భూములు పొందడానికి వీలవుతుంది. అలా గనక sada bainama ద్వారా ఒక గిరిజనుడు ఇంకొక గిరిజను నుంచి భూమి కొని ఉంటే అలాంటి సాదా బైనామాల్ని క్రమబద్ధీకరించడానికి అవకాశం ఉంటుంది. ఇవి వేటికి చేయొచ్చు, ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అనే ఒక నియమాలు. ఇప్పుడు మనం చూడాల్సింది ప్రొసీజర్ ఏంటి, ఏ విధంగా దరఖాస్తు చేయాలి, ఏ విధంగా సర్టిఫికెట్లు ఇస్తారు. దీ చట్టం ఏమంటుందంటే ఎవరెవరైతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న నియమాలకు లోబడి భూములు కొనుగోలు చేశారో వాళ్ళందరూ కూడా ఫారం పది ఏ, ఫామ్ టెన్ అంటారు, ఆర్ఓ చట్టం కింద ఫామ్ పది, ఫారం టెన్లో దరఖాస్తు పెట్టుకోవాలి. దానికి మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఉంటుంది, లేదా డైరెక్ట్గా తహసీల్దార్ కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఈ పాత నియమాల ప్రకారం అయితే డైరెక్ట్గా తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకునే వెసులుబాటు లేదు, ఆన్లైన్ ద్వారానే దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఆన్లైన్లో ఫారం పదిలో దరఖాస్తు పెట్టుకుంటే అప్పుడు తహసీల్దార్ విచారణ చేసి ఇతర ప్రొసీజర్ మొదలవుతుంది. ఇక ఈ దరఖాస్తుతో పాటుగా కొన్ని కనీసమైన డాక్యుమెంట్స్ కూడా పెట్టాలి. ఏం డాక్యుమెంట్స్ పెట్టాలి? ఒకటి, సాదా కాగితం ఉంటే సాదా కాగితం యొక్క నకలు పెట్టాలి. మీరు కొనుగోలు చేసిన దస్తావేజు ఉంటే కనుక ఆ దస్తావేజుని దరఖాస్తుతో పాటు జత చేయాలి.
దాంతోపాటుగా మీ ఆధార్ కార్డు యొక్క జిరాక్స్ని కూడా జత చేయాలి. ఇక మూడోది, ఆ భూమి మీ ఆధీనంలో ఉంది అని చెప్పడానికి పహాని నకలు కానీ ఇతరత్ర ఆధారాలు ఏమన్నా ఉన్నట్లయితే అవన్నీ కూడా దరఖాస్తుతో పాటు పొందుపరచాలి, ఆ భూమి మీ ఆధీనంలో ఉంది అని చెప్పడం కోసం. ఈ ఆధారాలతో ఒక్కసారి దరఖాస్తు పెట్టుకున్న తర్వాత తహసీల్దారులు విచారణ ప్రారంభిస్తాడు. విచారణ చేసే ముందు రెండు నోటీసులు ఇవ్వాలి. అమ్మిన వ్యక్తికి నోటీస్ ఇవ్వాలి, కొనుగోలు చేసిన వ్యక్తికి నోటీస్ ఇవ్వాలి. ఫారం లెవెన్ నోటీస్ అంటారు, ఫారం ట్వెల్వ్ నోటీస్ అంటారు. అమ్మిన వాళ్ళకి కొన్న వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. ఒకప్పుడైతే సబ్ రిజిస్ట్రార్కి కూడా నోటీసులు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే కొనుగోలు చేసిన నాటి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీ నిర్ధారణ చేయటం కోసం సబ్ రిజిస్ట్రార్కి నోటీసులు వెళ్ళేటి. ఇప్పుడు ఆ నోటీస్ ఇవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీ కట్టాల్సిన అవసరమే లేదు కాబట్టి. ఒకసారి నోటీసులు ఇచ్చిన తర్వాత గ్రామంలో వెళ్ళి విచారణ చేయాలి. ఇప్పుడు ఇది ఎవరి ఆధీనంలో ఉంది, కొనుగోలు చేసిన మాట నిజమా కాదా అనే ఎంక్వైరీ గ్రామంలో చేయాలి. రెవెన్యూ రికార్డులో ఏముందో పరిశీలించి చూడాలి. విచారణలో కనుక అమ్మిన మాట నిజమని తేలి కొనుగోలు చేసిన వ్యక్తి స్వాధీనంలోనే భూమి ఉన్నట్లయితే ఆ మేరకు తహసీల్దార్ ఒక ఉత్తర్వులు ఇవ్వాలి. ఆ ఉత్తర్వుల మేరకు థర్టీన్ బి సర్టిఫికేట్ జారీ చేస్తారు. థర్టీన్ బి సర్టిఫికేట్ భూమి కొన్న వ్యక్తికి ఇస్తారు. ఇక ఈ సర్టిఫికేట్ వచ్చింది అంటే రిజిస్టర్డ్ దస్తావేజు మన చేతిలో ఉన్నట్టే. అన్రిజిస్టర్డ్ కాగితానికి రిజిస్టర్డ్ కాగితానికి ఉన్న విలువ వస్తుంది. అన్రిజిస్టర్డ్ ట్రాన్సాక్షన్కి రిజిస్టర్డ్ ట్రాన్సాక్షన్కి ఉన్న విలువ ఈ థర్టీన్ బి సర్టిఫికేట్ ద్వారా వస్తుంది. ఆ సర్టిఫికేట్ ఏ రోజైతే జారీ చేస్తారో ఇక ఆ రోజు నుంచి ఆ కాగితానికి రిజిస్టర్డ్ దస్తావేజుకున్న విలువ వచ్చేస్తుంది. ఇక అమ్ కొనుగోలు చేసిన వ్యక్తికి థర్టీన్ బితో పాటుగా సబ్ రిజిస్ట్రార్కి థర్టీన్ సి సర్టిఫికేట్ జారీ చేస్తారు తహసీల్దార్. ఈ సర్టిఫికేట్ సబ్ రిజిస్ట్రార్కి వెళ్తుంది. థర్టీన్ సి సర్టిఫికేట్లో ఉన్న వివరాల మేరకు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉండే ఆర్ఓహెచ్లో నమోదు చేస్తారు. రికార్డ్ ఆఫ్ హోల్డింగ్స్లో ఈ కొనుగోలు అమ్మకం జరిగినట్టుగా ట్రాన్సాక్షన్ నమోదవుతుంది. ఎప్పుడైనా మనం ఈసీ తీసుకుంటే ఈసీలో ఈ ట్రాన్సాక్షన్ కూడా వస్తుంది. ఒకసారి థర్టీన్ బి ఇష్యూ అయిన తరువాత థర్టీన్ బి ఆధారంగా ఎవరైతే కొనుగోలు చేసిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి వివరాలని వన్ బి ధరణిలో నమోదు చేస్తారు. ఆ వ్యక్తికి పట్టాదార్ పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ జారీ చేయటం జరుగుతుంది. థర్టీన్ బితో పాటుగా పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ వస్తుంది. అప్పుడు తన హక్కులు సంపూర్ణంగా ఉంటాయి. ధరణిలో వస్తుంది, పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్ కూడా జారీ చేయటం జరుగుతుంది. ఇది ఈ జియో ప్రకారము, ఆర్ఓఆర్లో సెక్షన్ ఐదు ఏ ప్రకారము, రూల్స్లో ఉన్న రూల్ ఇరవై రెండు ప్రకారము sada bainama క్రమబద్ధీకరణకు చేపట్టవలసిన ప్రక్రియ.
sada bainama విధానంలో అమ్మకాలు, కొనుగోలు జరిపిన గిరిజన అసెండ్ భూములకు ఈ చట్టం వర్తిస్తుందా? కొనుగోలును నిర్ధారించే కాగితాలు లేకుండా దరఖాస్తు చేసుకోవడం సాధ్యపడుతుందా?
కీలక అంశాల గురించి నిపుణులు సునీల్ కుమార్ వివరణ ఇప్పుడు చూద్దాం.
ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా సాదాబైనామా క్రమబద్ధీకరణలకు అవకాశం కల్పించింది. చివరి తేదీ మేలో ముగిసిపోయింది. కానీ ఇప్పుడు అక్కడ కూడా రైతాంగం రిక్వెస్ట్ చేస్తుంది. ఎందుకంటే కరోనా కారణంగా ఆ లాక్డౌన్ ఉండటం వల్ల, కరోనా సమస్యల వల్ల చాలామంది దరఖాస్తు పెట్టుకోలేరు. కాబట్టి మరొకసారి దరఖాస్తు పెట్టుకోవడానికి గడువు పొడిగిస్తే బాగుంటుంది ఆంధ్రప్రదేశ్లో అనే ఒక డిమాండ్ వస్తుంది. మరి ప్రభుత్వం ఈ తేదీనన్నా పొడిగించాలి. ఎలాగో జనవరి ఒకటో తారీఖు నుంచి భూముల సర్వే కూడా చేపడతాం అంటున్నారు కాబట్టి సర్వే జరుగుతున్న సందర్భంగానైనా సాదా బైనామాలు ఉన్న వాళ్ళకి క్రమబద్ధీకరణ చేయడానికి అవకాశం ఇవ్వాలి. అయితే ఇప్పుడు తేదీ పొడిగించాలి, లేదా భూముల సర్వే జరుగుతున్నప్పుడు సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అవకాశం ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇంతకుముందు నేను అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఆర్ఓఆర్ చట్టం ఉంది. సెక్షన్ ఐదు ఏ ట్వంటీ టూ రూల్స్ ప్రకారం, రూల్ ట్వంటీ టూ ప్రకారం, అదేవిధంగా ఇటీవల జారీ చేసిన జీవో ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూమిని జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎవరైనా రైతు కొనుగోలు చేసినట్లయితే, చిన్న సన్నకారు రైతు కొనుగోలు చేసినట్లయితే ఫామ్ టెన్లో దరఖాస్తు చేసుకొని భూముల క్రమబద్ధీకరణ చేసుకోవచ్చు. కానీ ఒక్కటి మనం గమనించాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో sada bainama క్రమబద్ధీకరణ జరగాలి అంటే దస్తావేజు ఉండాలి. సాదా కాగితం, సాదా డాక్యుమెంట్ లేదా అన్రిజిస్టర్డ్ దస్తావేజు ఉంటేనే క్రమబద్ధీకరణ చేయడానికి వీలవుతుంది. ఆంధ్రప్రదేశ్ కూడా ఒకసారి ఆలోచన చేయాలి, దస్తావేజులో పోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? దస్తావేజు లేకున్నా దీర్ఘకాలికంగా భూమి సాగు చేస్తూ వాళ్ళ పేర్లు కనుక అడంగల్లో సాగుదారు కాలంలో వచ్చినట్లయితే అలాంటి వాళ్ళకు కూడా మేలు చేయడానికి ఏదైనా చట్టంలో మార్పు చేసినట్లయితే ఏపీలో కూడా బాగుంటుంది. ఇక ఈ ప్రక్రియ మొత్తంలో ఇంకొన్ని అనుమానాలు ఉన్నాయి, ఏ తరచుగా రైతాంగం నుంచి వచ్చే ప్రశ్నలు ఉన్నాయి, వాటికి సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకటి, ఎప్పుడు వస్తున్న అనుమానము, భాగ పంపకాల ద్వారానో వారసత్వంగా వచ్చిన భూములకు కూడా క్రమబద్ధీకరణ చేసుకోవచ్చా? చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది కొనుగోలు చేసిన భూములకు వర్తిస్తుంది తప్ప వారసత్వంగానో భాగ పంపకాల ద్వారానో భూమి వస్తే వాటికి పట్టాలు పొందాలంటే ప్రక్రియ వేరుగా ఉంటుంది, దీని కింద రాదు. రెండు, దస్తావేజు పోతే ఎలా? ఆంధ్రప్రదేశ్లో దస్తావేజు లేకపోతే క్రమబద్ధీకరణ చేయరు. తెలంగాణలో కనుక వచ్చినట్లయితే దస్తావేజు లేకున్నా క్రమబద్ధీకరణ చేస్తారు. మూడు, లావణి పట్టా భూములు, డీకేటీ భూములు, అసైన్మెంట్ భూములు కొనుగోలు చేశాము, sada bainama ద్వారా పట్టాలు వస్తాయా, క్రమబద్ధీకరణ దరఖాస్తు చేసుకోవచ్చా? చేయటానికి వీల్లేదు. అసైన్మెంట్ భూములని కొనుగోలు అమ్మకాలు చేయడానికి వీల్లేదు అని పిఓటి చట్టం చెప్తుంది. ఆ పిఓటి చట్టం ఉల్లంఘించి కనుక కొనుగోలు చేస్తే అలాంటి sada bainama క్రమబద్ధీకరణ చేయటానికి వీల్లేదు.
ఇక మరో ప్రశ్న, అమ్మిన వ్యక్తి ఇప్పుడు అభ్యంతర పెడుతున్నాడు, లేదా అమ్మిన వ్యక్తి యొక్క వారసులు ఇప్పుడు మేము అమ్మలేదు అంటున్నారు. అమ్మిన వ్యక్తి లేదా వాళ్ళ వారసులు సంతకం పెడితేనే క్రమబద్ధీకరణ అవుతుందా, లేకున్నా క్రమబద్ధీకరణ చేయడానికి అవకాశం ఉందా? చట్టం ఏమంటుందంటే రెండు రాష్ట్రాలలో కూడా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఆ అభ్యంతరాలకి తగిన ఆధారాలు కనుక అమ్మిన వ్యక్తి లేదా వాళ్ళ వారసులు చూపిస్తే క్రమబద్ధీకరణ చేయడానికి వీల్లేదు. కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా అభ్యంతరాలు పెడితే వాటిని పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు. స్థానికంగా విచారణ చేసి స్థానిక విచారణ నివేదిక ఆధారంగా థర్టీన్ బి సర్టిఫికేట్ జారీ చేసే అధికారం తహసీల్దార్కు ఉంటుంది. ఇక మరో అంశము, థర్టీన్ బి సర్టిఫికేట్ జారీ చేయకపోతే ఎట్లా, లేదా తప్పుగా జారీ చేస్తే ఎక్కడ దరఖాస్తు పెట్టుకోవాలి, ఎక్కడ అప్పీల్కి వెళ్ళాలి? ఆర్ఓఆర్ చట్టం ఏమంటుందంటే తహసీల్దార్ సెక్షన్ ఐదు ఏ కింద తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో థర్టీన్ బి ఇవ్వటం కానీ ఇవ్వకపోవటం కానీ అప్పీల్ ఆర్డీఓకి చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్డీఓ ఇచ్చిన తీర్పు మీద జాయింట్ కలెక్టర్కి కూడా అప్పీల్ చేసుకోవడానికి ఆర్ఓఆర్ చట్టంలో వెసులుబాటు ఉంది, తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా. ఇక మరో అంశం, ఈ జీవో ఈ ఆర్ఓఆర్ రూల్స్ పరిధిలో రాని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత కొనుక్కున్న వాళ్ళు ఏం చేయాలి? sada bainama ద్వారా రెండు వేల పద్నాలుగు తర్వాత కొనుగోలు జరిగితే ఏమైనా అవకాశం ఉందా? చిన్న సన్నకారు రైతు కాని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఐదు ఎకరాల మించి ఉన్న వాళ్ళు కనుక sada bainama ద్వారా కొనుక్కుంటే ఇప్పుడు ఏ విధంగా పట్టా పొందాలి? దానికి రెండు మార్గాలు ఉంటాయి. ఈ జీవో పరిధిలో రాని వాళ్ళు ఏం చేయొచ్చు అనడానికి, ఒకటి, మీకు అమ్మిన వ్యక్తి లేదా అమ్మిన కుటుంబం కనుక ఇప్పటికీ సిద్ధంగా ఉంటే ఇప్పుడు మీరు మళ్ళీ కొత్తగా ఒక దస్తావేజు రాసుకోవాలి. ఆ దస్తావేజుని ఇప్పుడు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇప్పుడున్న స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లిస్తూ ఇప్పుడు క్రమ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ మేరకు రికార్డు మారుతుంది. ఇందులో రెండు ఇంపార్టెంట్, అమ్మిన వ్యక్తి లేదా అమ్మిన వాళ్ళ వ్యక్తి కుటుంబ సభ్యులు ఇప్పుడు ఒప్పుకోవాలి రిజిస్ట్రేషన్కి. రెండు, ఇప్పటి విలువల మేరకు స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు మీరు కట్టాల్సి ఉంటుంది. ఆ రెండు మీరు చేయగలిగితే ఇప్పుడైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. రెండో మార్గం ఏంటంటే, మీ దగ్గర ఆధారాలు ఉన్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ భూమి మీది అనే ఒక డిక్లరేషన్ తెచ్చుకోవాలి. నేను పలానా సంవత్సరంలో కొనుక్కున్నాను, పలానా వ్యక్తి దగ్గర కొనుక్కున్నాను, భూమి మీ అనుభవంలో ఉంది, ఇవి పలానా పలానా ఆధారాలు ఉన్నాయని మీరు నిరూపించగలిగితే సివిల్ కోర్టు మీకు అనుకూలంగా ఉత్తర్విస్తుంది. ఆ భూమి మీది అని ఒక డిక్లరేటరీ ఆర్డర్ ఇవ్వటం జరుగుతుంది. అలా సివిల్ కోర్టు కనుక డిక్లరేటరీ ఆర్డర్ కనుక ఇస్తే ఆ ఆర్డర్ మేరకు రెవెన్యూ రికార్డుల మార్పులు చేయొచ్చు, పాస్ పుస్తకం టైటిల్ డీడ్ పొందడానికి వీలవుతుంది. అంటే ఇప్పుడు సెక్షన్ ఐదు ఏ ప్రకారం క్రమబద్ధీకరణ జరగకపోయినా సరే నేను ఇప్పుడు పేర్కొన్నట్టుగా రిజిస్ట్రేషన్ అయినా చేయించుకోవచ్చు, లేదంటే సివిల్ కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకోవడానికైనా అవకాశం ఉంటుంది. ఇక్కడ మరొక ప్రశ్న ఏంటంటే, ఇక ఇప్పుడు ఇప్పటి నుంచి మళ్ళీ ఇది ప్రతిసారి ఇలా అవకాశం వస్తుందా, ఇప్పుడు మేము మళ్ళీ sada bainama ధర కొనుక్కుంటే మళ్ళీ ఎప్పుడైనా క్రమబద్ధీకరణ చేసుకోవచ్చు కదా అనే ఒక క్వశ్చన్ వస్తుంది.
ఎనభై తొమ్మిది నుంచి ఇప్పటిదాకా పలు సందర్భాలుగా ప్రభుత్వం అవకాశాలు ఇస్తూ వచ్చింది. కానీ ఇక రాబోయే రోజుల్లో ఇలాంటి అవకాశాలు వచ్చే ఛాన్సులు చాలా చాలా తక్కువ, ఇక రాకపోవచ్చు కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనేమో టైటిల్ గ్యారంటీ చట్టం రా వచ్చింది, ప్రెసిడెంట్ సంతకం పెడితే ఇంకా ఆర్ఓఆర్ చట్టం స్థానంలో టైటిల్ గ్యారంటీ ఉంటుంది కాబట్టి రిజిస్ట్రేషన్ ద్వారానే హక్కులు మారాల్సి వస్తుంది తప్ప మళ్ళీ sada bainama భూములకి క్రమబద్ధీకరణ చేసే అవకాశం ఉండదు అక్కడ. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే గౌరవ ముఖ్యమంత్రి గారే స్పష్టంగా ప్రకటన చేశారు అసెంబ్లీలో, ఇది చివరి అవకాశం, ఇక మళ్ళీ ఇచ్చే ప్రసక్తే లేదు అని. మీ పేరు ధరణిలో ఉంటేనే ఆ భూమి మీదవుతుంది, లేకపోతే మీరు అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీలుండదు, sada bainama క్రమబద్ధీకరణ సాధ్యం కాదు. కాబట్టి ఇది చివరి అవకాశం, తెలంగాణలో ఇది చివరి అవకాశం. ఇక మరొక కీలక ప్రశ్న ఏంటంటే, మాకు క్రమబద్ధీకరణ కోసం మేము ఇప్పటికే దరఖాస్తు పెట్టుకున్నాం తెలంగాణలో, జీవో మళ్ళీ వచ్చింది కదా మళ్ళీ దరఖాస్తు చేయాలా అని అడుగుతారు. ఒకవేళ మీరు ఇప్పటికే దరఖాస్తు పెట్టుకొని ఉండి మీకు థర్టీన్ బి వస్తే పర్వాలేదు, కానీ ఇంతకుముందు దరఖాస్తు పెట్టుకొని ఉండి థర్టీన్ బి రాకపోతే మరొకసారి దరఖాస్తు చేసుకోవటమే ఉత్తమం. థర్టీన్ బి లేని ప్రతి కొనుగోలు అమ్మకాలు కూడా ఇప్పుడు sada bainama కింద దరఖాస్తు చేసుకోవటం మంచిది. ఇక చివరిగా ఒక రిక్వెస్ట్ రైతాంగానందరికీ ఏంటంటే, చిన్న సన్నకారు రైతులకి మరీ ముఖ్యంగా సాదా బైనామాలకు సంబంధించి ఎన్నిసార్లు గడువులు పొడిగించినా రకరకాల కారణాల వల్ల దరఖాస్తు పెట్టకుండా ఉన్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ అవకాశాలు మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు కాబట్టి రైతాంగం అంతా కూడా దీన్ని జాగ్రత్తగా గమనించి దీని చివరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.